వరి పొలాలలోని కొయ్యలను కాల్చడం వల్ల భూసారం తగ్గిపోతుందని శాస్త్రవేత్తలు తెలియజేసినప్పటికీ రైతులు మాత్రం యథేచ్ఛగా కొయ్యలను కాల్చుతున్నారు. రైతులు పంటను పండించిన తదుపరి వరి కొయ్యలను కాల్చకుండా ఉండాలని శాస్త్రవేత్తలు అవగాహన సదస్సులు నిర్వహించి రైతులకు పలు విషయాల గురించి వివరించినప్పటికీ వాటిని పెడచెవిన పెడుతూ రైతులు వారి పని వారు చేసుకుని వెళ్తున్నారు. ఈ సందర్భంగా కేవీకే శాస్త్రవేత్త విజయ్ మాట్లాడుతూ వరి కొయ్యలను కాల్చడం వల్ల భూమి లోపల ఉండే సారవంతమైన నేల దెబ్బతినడంతో పాటు జీవరాశులకు సైతం ముప్పు వాటిల్లుతుందని, దానివల్ల భవిష్యత్తు తరాలలో వేసే పంటలకు సారవంతమైన నేల దొరకక ఇబ్బందులు పడతారని వివరించారు. వరి కొయ్యలు కాల్చడం వల్ల కొన్ని ప్రాంతాలలో ఆ నిప్పు తాటి చెట్లకు అంటుకోవడం వల్ల గీత కార్మికులు నష్టపోతున్నారని పలుమార్లు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. వరి కొయ్యలను కాల్చడం వల్ల భూమి లోపల ఉండే కార్బన్ నత్రజని శాతాలు తగ్గిపోయి తదుపరి వేసే పంటలు ఎక్కువగా పండకుండా దిగుబడి తక్కువగా వస్తుంది. ఇప్పటికైనా రైతులు శాస్త్రవేత్తలు చెప్పే మాటలు విని గ్రామాలలో కొయ్యలు కాల్చకుండా ఉండాలని పలువురు కోరారు.
చాలా చోట్ల రైతు సోదరులు వరి పంట కోసి వడ్లు మొత్తము మార్కెట్కు తరలించి మళ్ళీ వచ్చే వర్షాకాలానికి సిద్ధమయ్యే పనిలో ఉన్నారు. దానికి సంబంధించి చాలామంది రైతులు పచ్చి రొట్టె ఎరువులకు సంబంధించి విత్తనాల కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూసినట్లయితే చాలా చోట్ల రైతులు ఎదుర్కొనే సమస్య ఏంటంటే పాత పంటకు సంబంధించిన వరి పంట యొక్క అవశేషాలను ఆ భూమిలో కలియదున్నకుండా తగలబెడుతున్నారు. అయితే ఈ వరి కొయ్యకాలు కానివ్వండి, వరి గడ్డి కానివ్వండి తగలబెట్టడం వల్ల మనకు వాతావరణ కలుషితం జరగడమే కాకుండా చాలా చోట్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా సాధారణంగా ఇదివరకు మనము ఈ వరి పంట కోసిన తర్వాత వరి గడ్డిని పశువులకు మేతగా ఉపయోగించే వాళ్ళము. దాంతోపాటు మనము మనుషులతో కోయడం వల్ల కిందికి కోసేవాళ్ళము. ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే మనము యంత్రాలతో కోయడం వల్ల వరి కొయ్యకాలను 15 నుంచి 20 సెంటీమీటర్లు పైకి కోయడము, దానివల్ల వరి కొయ్యకాలు పొలంలోనే మిగిలిపోవడము, అదేవిధంగా పశువుల సంఖ్య కూడా తగ్గడం వల్ల వరి గడ్డి కూడా అంత పొలంలోనే మిగిలిపోవడము. ఈ మిగిలిన గడ్డిని అదేవిధంగా కొయ్యకాలను కనుక మనము తగలబెట్టినట్లయితే దాని పాత పంటకు సంబంధించిన పురుగుల యొక్క గుడ్లు కానీ అవశేషాలు చనిపోతాయని అపోహతో చాలామంది రైతులు ఈ కొయ్యకాలను వరిగడ్డిని తగలబెడుతున్నారు. దీనివల్ల వాతావరణంలో ఉండే గాలి కలుషితం అవడమే కాకుండా మనకు పొలాలలో ఉండే మోటార్లు, పైపులు కూడా ఈ మంటకు తగలుకొని చాలా ఆస్తి నష్టము, ప్రాణ నష్టము సంభవించే అవకాశాలు ఉన్నాయి. గత సంవత్సరము, అంతకుముందు సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మన హుజురాబాద్, జమ్మికుంట చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ మోటార్లు కాలిపోవడము, అదేవిధంగా రైతు సోదరులు కూడా ఈ మంటలు ఆర్పే క్రమంలో గాలి బాగా రావడం వల్ల ఆ మంటలు వాళ్ళకు తగిలి చనిపోవడము, ఇటువంటి పరిస్థితి జరుగుతుంది. సో ప్రస్తుత పరిస్థితులలో మనకు ఎండాకాలంలో వాతావరణంలో మార్పులు సంభవించి గాలులు కూడా ఎక్కువగా వీసే అవకాశం ఉంది. రైతు సోదరులు ఈ వరి గడ్డిని అదేవిధంగా వరి కొయ్యకాలను కూడా మనము పొలం లోపలనే మనము కంపోస్ట్గా మార్చుకొని పొలంలో కలియదున్నుకున్నట్లయితే మనకు నేలలో సేంద్రియ కర్బన శాతం పెరిగి వాతావరణం కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎక్కడైతే వరి కొయ్యకాలు బాగా ఎత్తుకున్నాయో, ఎక్కడైతే వరిగడ్డి కూడా మనకు పొలం లోపల ఉందో దాన్ని మనము ఆ పొలంలోనే కుళ్ళు పెట్టుకోవడానికి 2-3 రకాల మార్గాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే రోటవేటర్ కానివ్వండి లేదా రోటరీ మల్చర్తో ఒక అడ్డం పొడుగు ఇరువాలు కొట్టుకొని పొలంలోనే కలియ దున్నుకుంటే ఇది మనకు పొలం లోపల కుళ్ళిపోయి ఎరువుగా మారే అవకాశం ఉంది. రోటరీ మల్చర్ లేని వాళ్ళు సాధారణంగా మనకు మార్కెట్లో ఇప్పుడు ప్రొపెల్ అని చెప్పేసి ఒక కుళ్ళిపోయే పదార్థం అన్నమాట. అది మనకు ట్రాపికల్ బయో కంపెనీ వాళ్ళు తయారు చేసింది ప్రొపెల్ అని చెప్పేసి ఒక 2 కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది. దీన్ని మనము ఒక 15 నుంచి 25 కిలోల వర్మి కంపోస్ట్తో కలుపుకొని ఒకసారి అడ్డం పొడుగు సాలు పెట్టుకొని తడి పదంలో కనుక మనం దీన్ని చల్లుకున్నట్లయితే ఏదైతే కొయ్యకాలుందో దాంతోపాటు వరిగడ్డి కూడా కుళ్ళిపోయి మనకు ఎరువుగా మారడానికి అవకాశం ఉంది. దాంతోపాటు చాలా చోట్ల ఏంటంటే ఈ వేస్ట్ డికంపోజర్ కానివ్వండి, పూసా డికంపోజర్ కానివ్వండి, రైతులు చాలా చోట్ల వాడుతున్నారు. ఇవి కూడా ఈ మిగిలిపోయిన వరి కొయ్యకాలను వరిగడ్డిని కుళ్ళింపజేసి మనకు పొలం లోపల ఎరువుగా మార్చి నేల లోపల భూశాతం, నేల లోపల సూక్ష్మ స్థూల పోషకాల శాతం పెరగడానికి ఈ ప్రొపెల్ అనేది మనకు ఉపయోగపడుతుంది. దాంతోపాటు వేస్ట్ డికంపోజర్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులు ప్రస్తుతం ఉన్న పరిస్థితి లోపల ఈ వరి కొయ్యకాలను వరిగడ్డిని తగలబెట్టకుండా మనం కుళ్ళిపోయే విధంగా చేసుకొని పొలంలోనే కలియదున్నుకున్నట్లయితే మనకు పొలం లోపల ఈ భూసార శాతం పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్త పడాలని కోరుచున్నాము.